వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో చిన్నారులను అంగన్వాడీకి పంపించాలని గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూపర్వైజర్ కె సత్యవతి హాజరై మాట్లాడుతూ 2.5 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల లోపు చిన్నారులను అంగన్వాడీలో చేర్పించాలన్నారు. ప్రతి చిన్నారులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ చిర ఉపేంద్ర, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు వి సుజాత, ప్రేమలీల, స్రవంతి, ఆయాలు ఎండి సుల్తానా, గుండె సమ్మక్క, నేరలి యాకమ్మ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు మనము అంగన్వాడీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని 5 సంవత్సరాలు నిండిన వాళ్ళని మనం ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేయాలి. ప్రైవేట్ స్కూల్లోని ఏమీ సౌకర్యాలు ఉంటాయి అనుకుంటున్నారు, కానీ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది. కాబట్టి మన 5 సంవత్సరాలు నిండిన పిల్లలను గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేయాలి. తర్వాత అంగన్వాడీ స్కూల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో 2 సంవత్సరాలు నర నుండి నిండిన పిల్లలందరూ కూడా మన అంగన్వాడీ స్కూల్లోనే జాయిన్ చేయాలి. చేస్తే వాళ్ళకి శారీరకంగా మానసికంగా ఎదుగుదల ఉంటుంది. తర్వాత వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ అంగన్వాడీ స్కూల్కి తయారు చేసి ప్రీ స్కూలు మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కే పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అమ్మ తల్లులు మీరు జాగ్రత్తగా విని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి. ఫస్ట్ ప్రాథమికత మన అంగన్వాడీ స్కూలే పునాది. కాబట్టి అంగన్వాడీ స్కూల్లో మీరందరూ కూడా 2 సంవత్సరాల నర నిండిన పిల్లల దగ్గర నుండి 6 సంవత్సరాల వరకు మన అంగన్వాడీ స్కూల్లోనే ఉంచండి. తర్వాత 5 నిండిన దగ్గర నుండి మన గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే చాలా ప్రయోజనం. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా, మనకి ఫౌండేషన్ అంతా అంగన్వాడీ స్కూల్లోనే ఉంది. కాబట్టి అందరూ కూడా అంగన్వాడీ స్కూల్కే పంపించండి. పౌష్టికాహారం తినాలి, బలవంతమైన ఆహారము గర్భిణీలు బాలింతలకు కూడా ఇస్తాము. అది కూడా తిని అందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలనేది మా ఉద్దేశము. కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. చేసుకొని అందరూ కూడా మరి పిల్లలు.